ఇందాక బైక్లో వచ్చారంట.
వాళ్ళే అంటారు, అంత జోష్లో ఉన్నారు కాబట్టి.
సార్ సార్ రైట్ సార్. పల్లులే. నేను
ఫోటో తీయండి ఒక నిమిషం.
పోలీస్ ఆఫీసు చేయాల్సింది.
అందరూ
నేను ఎంత చేసిన ఫ్లాష్ న్యూస్ వాళ్ళు నేను అంటే ఫ్లాష్ న్యూస్ వేసేస్తారు.
వీడు వీడు మెయిన్ వీడే కొట్టింది.
పోయేవాడన్నా?
పోయేవాడన్నా? వాడు. నేను అక్కడే ఉన్నా ఇప్పుడు.
కంట్రోల్ రూమ్లో ఉన్నారు.
ఉన్నా, నేను అక్కడే ఉన్నా సీన్లో. నేను వాళ్ళనంతా దొబ్బేసింది ఆడ నేనే.
గ్రూప్ కాల్ ఉంటుంది.
పోలీసులకి సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. సిఐ గారు వచ్చారు, విచారణ చేశారు. అలాగే మా హయ్యర్ అఫీషియల్స్ ఐఎంఏ కదిరికి, డిసిహెచ్ఎస్ మెడికల్ మధుసూదన్ సార్ కూడా ఇన్ఫార్మ్ చేశారు.
టైంలో ఒక పర్సన్ ఎమ్మెల్సీ ఎవరో కొట్టుకున్నారు అని వచ్చారండి. కాళ్ళ కాళ్ళతో కొట్టారు, తలకి తలకి మొత్తం తల మెడ అంతా కొట్టేశారండి, తొక్కేసారు వచ్చారు. పేషెంట్ స్పృహలో లే లేడు. అడి మందు తాగారా అని అడిగితే పేషెంట్ అటెండర్ వచ్చిన అతను అసభ్యకరంగా మాట్లాడాడు. అసభ్యకరంగా మాట్లాడారని అక్కడ ఉన్న పీసీని పిలిపించుకున్నాము. పీసీని పిలిపించుకొని ఇది ఎక్కువ మంది వస్తున్నారు అన్నట్లు హండ్రెడ్కి ఫోన్ చేశామండి. ఎమర్జెన్సీకి మనకి ఇబ్బ ఇబ్బంది అవుతుంది అన్నట్లు హండ్రెడ్కి ఫోన్ చేసాము. కలిసే లోపల ఆ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేసాము. ఆ టైంలో ట్రీట్మెంట్ ఇద్దాము అన్న లోపలికి వస్తున్నాము. ఒక ఆల్మోస్ట్ ఒక టెన్ మెంబర్స్ అంతా పైన పడిపోయారు. మమ్మల్ని ఏ రకంగా మేము నిస్సహాయ స్థితిలో ఉన్నాము. మా మీద పడిపోయి ఏ ఏది దొరికితే అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి కొంచెం ఇంకా అంటే కుదిరితే అక్కడ ఏమున్నా మా ఎంఎన్ఓ కానీ వీళ్ళు కానీ లేకపోయింటే ఇంకా పెద్ద ప్రమాదం కూడా జరుగుండేది. అందరూ పైన పడి కొట్టారు, మా మీద పడి తొక్కేశారు. అండ్ సిస్టర్కి అయితే ఫ్రాక్చర్ కూడా అయ్యింది. అందరికీ రక్తగాయాలు కూడా అయ్యాయి. ఈ మనిషి బయటకు వచ్చి చేయాలన్నా సపోర్ట్ ఉండాలి. అలాంటిది ఈ ఇట్లాంటి హెల్త్ ప్రొఫెషన్లో ఉండి ఇంకా కష్టంగా ఉంది. ఇంట్లో వాళ్ళు ఏమనుకొని పంప ఏది అర్థం కావడం లేదు. ఆ నిమిషంలో వాళ్ళు కానీ రాకపోయి ఉన్నా, ఏమన్నా చేయకపోయినా నేను సిస్టర్ మాత్రం చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అంటే తలకి దెబ్బలు తగిలి ఏవో పెద్ద ప్రమాదమే జరుగుండేదని మా ఉద్దేశం.
కదిరి పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాజువాలిటీలో అండి, క్యాజువాలిటీలో తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు డాక్టర్ రిషిత డ్యూటీలో ఉందండి. ఒక మాపు ఒక పది మంది వచ్చి దాడి చేసి ఆ డాక్టర్లను మరియు వాళ్ళు దాడి చేయడమే కాకుండా డాక్టర్ను, డాక్టర్తో పాటు ఉన్న నర్సుని, మా హెడ్ నర్సుని, అలాగే అక్కడ ఉన్న ఎంఎన్ఓని మరియు స్టాఫ్ని అందరినీ గాయపరిచారండి. ఇది చాలా నిజంగా ఒక డాక్టర్ డ్యూటీ ఎలా చేయగలుగుతాడండి? నైట్ డ్యూటీ ఒక ఆడబిడ్డ బయటకు వచ్చి డ్యూటీ చేస్తా అంటే ఇలాంటి జరిగితే మాకు రేపొద్దున మేము ఎలా చేయమంటాం? అసలు ఇది ఈ చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలి. అలాగే అసలు ఆ టయానికి ఎంఎన్ఓను మరియు అక్కడ మా సెక్యూరిటీ గార్డు ఉండడం వల్ల ప్రాణాలకు ఏం కలగలేదండి. చేతికి ఏదొచ్చిందో దాంతో కొట్టారండి. ఇంక ఇట్లా జరిగితే కదిలి ఇప్పుడు ఆల్రెడీ నైట్ పూట అన్ని అడ్మిషన్స్ నైట్ పూట ఎవరు చూడట్లేదు. ఇట్లా చేస్తే నైట్ పూట ఎవరు చేస్తారండి? ఇప్పటికే కదిరి ఎంత ఎంత వెనక్కి తీసుకెళ్ళారు తెలుసా? రాత్రిపూట ఏదైనా జరిగితే దిక్కులేని పరిస్థితిలో ఉన్నాం. ఇలాంటి జరిగితే ఏ ఎవరు వస్తారండి డైరెక్ట్గా మీకు? ఎవరు వచ్చి ధైర్యంగా చేస్తారు? ఏ సెక్యూరిటీ చేస్తారండి? ఇంతకుముందు కొన్ని రోజులు లేదని అవుట్ పోస్ట్ పెట్టించిన అప్పుడు గలాట్ జరిగితే ఇప్పుడు మళ్ళీ ఇది జరిగింది. గవర్నమెంట్ స్టాఫ్ కానీ, ప్రైవేట్ స్టాఫ్ కానీ, డాక్టర్లు కానీ ఏ ఏ విధంగా డ్యూటీ చేస్తారు? అమ్మాయికి ఇప్పుడు టైం బాగుంది కాబట్టి మాకు ఈ అమ్మాయి జరిగినట్టు మేడకు ఎక్కడైనా ఏదైనా జరిగింటే ప్రాణాపాయం జరిగింటే ఎవరండి బాధ్యులు? అయిపోయిన తర్వాత అందరూ వస్తారండి. రాకముందే చర్యలు తీసుకోవడం మాకు కరెక్ట్ అండి. చాలా చాలా నిజంగా చాలా రేపటి నుండి తీవ్రంగా మేము కూడా ఖండిస్తున్నాము. అలాగే రేపటి నుండి మేము వీలైతే అందరం చర్చించి ఈ విధులను కూడా బహిష్కరణని నిర్ణయించినాము. అలాగే ఈ సార్ మేము పోలీసు వారిని కూడా కోరుకుంటున్నాము, తక్షణమే వారిపై చర్యలు తీసుకున్నారు. పోలీసు వారు కూడా నిజంగా సహకరించి తొందరగా రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు తీసుకున్నారు. ఇంకా మాకు సరైన ప్రొటెక్షన్ ఇవ్వాలి ఖచ్చితంగా మాకు. అలాగే భవిష్యత్తులో ఇలాంటి రాకుండా ఒక ప్రణాళిక చేయాలండి. ఊర్లో అన్ని రకాల ప్రణాళికలు చేస్తున్నారు. అంటే డాక్టర్లు కూడా ప్రొటెక్షన్ ఇస్తే రైట్ పూట నైట్ పూట చేస్తామండి. మేము చేస్తా ఉండేదే డ్యూటీ చేస్తా ఉండేది ప్రజలకు సేవ చేయాలని. నైట్ పూట మాకు ప్రొటెక్షన్ ఇస్తే కదా, మాకే దిక్కు లేనప్పుడు మేమేం చేస్తామండి?